chandrababu naidu అమెరికాలో ఉండగా మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. లండన్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఓటమి తథ్యమని ఆయన చెప్పుకొచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఎన్నికల్లో నూకలు చెల్లిపోతాయని ఆయన చెప్పేశారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు అధికార వైసీపీలో గుబులు రేకెత్తిస్తున్నాయి. తెలుగుదేశం అధినేత chandrababu naidu సీఎం కావడం ఖాయమన్నారు ఆయన. జగన్మోహన్ రెడ్డి తనకి నూట యాభై కన్నా ఎక్కువ సీట్లు వస్తాయని అనుకోవడం భ్రమ అని, తాను చెప్పింది కరెక్ట్ అయితే జగన్ మొహం పేడ పుడుతుందని, ఆయన గెలవడం ఇంపాసిబుల్ అని పీకే మరోసారి స్పష్టం చేశారు. కాగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాలను గెలుచుకుని చరిత్ర సృష్టించింది. దీంతో ఆ పార్టీ అధినేత జగన్ అధికార పీఠాన్ని అధిష్ఠించారు. అయితే ముఖ్యమంత్రిగా ys jagan పాలనలో ఆంధ్రప్రదేశ్ అక్షర క్రమంలోనే కాదు, అభివృద్ధిలో సైతం అగ్రస్థానంలో ఉండాల్సిన రాష్ట్రం అధోగతికి చేరింది. ఇంకా చెప్పాలంటే రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు లేవు సరికదా, ఉన్న పరిశ్రమలు సైతం ఇతర రాష్ట్రాలకు తరలిపోయాయని tdp ఆరోపిస్తూ ఉంటుంది. దీంతో ఉద్యోగం, ఉపాధి లేక ఇతర రాష్ట్రాలకి యువత పయనమయ్యారని, నవరత్నాల పేరిట ప్రజలకు సంక్షేమాన్ని అమలు చేస్తూ లబ్ధిదారుల ఖాతాల్లో జగన్ ప్రభుత్వం నగదు వేస్తుంది. అవి కూడా అడపాదడపా ఆగిపోతున్నాయి. ఇక రాష్ట్రంలో ఖజానా పూర్తిగా నిండుకుంది. దీంతో అప్పుల కోసం ప్రతి నెలా కేంద్రం నుంచి జగన్ సర్కార్ చేయి చాచాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు రాష్ట్రంలో నెలకొన్నటువంటి తాజా పరిస్థితుల మీద ప్రజలకు స్పష్టమైన అవగాహన వచ్చింది. ఈ క్రమంలో ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా స్పష్టమైనటువంటి తీర్పే ఇచ్చారు అనే మాట అయితే గట్టిగానే వినిపిస్తుంది. దీని మీద వైసీపీ ప్రజలు ఏమనుకుంటున్నారు, tdp ప్రజలు ఏమనుకుంటున్నారు పక్కన పెడితే, అమెరికా వెళ్ళినటువంటి chandrababu naidu చాలా స్ట్రాంగ్గా ప్రశాంత్ కిషోర్ యొక్క మాటలు నమ్ముతున్నారని తెలుస్తుంది. జూన్ నాలుగున రాబోయేటువంటి ఫలితాలు ఎట్లా ఉంటాయో మీరు కామెంట్ చేయండి. చంద్రబాబు ఈ సీఎం లేదా జగన్ ఈ సీఎం అని ప్రజలు ఏమనుకుంటున్నారనేది ఈ ఒక్క దెబ్బతో తేలిపోవాలి. కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు ఇచ్చేది ఒక్క కామెంటే కదా అనుకోకండి, ఎన్నో వేలాది మంది మీ కామెంట్ని, కామెంట్తో పాటు మీరు ఇచ్చేటువంటి రీజన్ని చూస్తారు.